Organic hair growth oil కోసం ముందుగా మనము కొన్ని మందార పూలు తీసుకోవాలండి. ఏ కలర్ అయినా పర్లేదు. అలాగే కొంచెం కరివేపాకు, ఒక ఆనియన్, షాలడ్స్ ఉంటే తీసుకోవచ్చు, ఇంకా చాలా బాగుంటుంది. అలాగే కొంచెం మందార ఆకు, కొంచెం తులసి ఆకు, కొంచెం వేపాకు, అలాగే కొంచెం మెంతికూర, అలాగే ఒక కప్పు అలోవెరా అండి. సైడ్స్ తీసేసుకొని నీట్గా వాష్ చేసి, అలాగే 100 గ్రాముల ఆముదం అండి. ఆముదం వేసుకోవడం వల్ల రూట్స్ చాలా స్ట్రాంగ్ అవుతాయి. అలాగే 1 టీ స్పూన్ మెంతులు, అలాగే 1 టీ స్పూన్ లవంగాలు అండి. లవంగాలు వేసుకోవడం వల్ల స్కాల్ప్లో బ్లడ్ సర్క్యులేషన్ బాగా పనిచేసి హెయిర్ గ్రోత్కి చాలా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు వీటన్నింటినీ మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకోవడం వల్ల మంచిగా బెనిఫిట్స్ ఉంటాయి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి మిక్సీ పట్టేటప్పుడు. ముందుగా లవంగాలను యాడ్ చేసుకోవాలి, తర్వాత మెంతులు, తర్వాత అలోవెరా. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, ఫుల్ ఫ్లేమ్ పెట్టుకోవద్దు. అలోవెరా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. చక్కగా కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే ఉండాలండి. మనం ఆమ్లా పౌడర్, గుంటగలగర పౌడర్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో ఆముదం యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా వండే ఇలానే పెట్టేయాలండి. వండే తర్వాత దీన్ని వడగట్టుకోవాలి. ఒక క్లాత్ వేసుకోవాలి. మనకు డస్ట్ అనేది అస్సలు రాదు, సన్న డస్ట్ కూడా. వడకట్టుకున్న తర్వాత ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకు 6 మంత్స్ వరకు ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.